అరే happy new year. Video variety ఉన్నారే. ఇగో మామూలు పెట్టుకో. ఏ ఇటు వచ్చాయి.
నా ముఖంలో మొత్తం అద్దాలు కనబడుతున్నట్టున్నాయి.
దా ఇటు కూర్చో. ఇగో అశ్వినాథ్కి ఒకటి, అశ్విని పెట్టుకో పెట్టుకో అశ్విని, ఒక ఫోటో తీస్తా, మంచిగా ఉంటుంది. న్యూ ఇయర్ స్పెషల్ ఉండాలి మనకు. పెట్టుకోక ఒకటి ఒక ఫోటో ఇస్తా, మంచి ఫోటో ఇస్తా, పెట్టాక.
ఫోటో తీసి
ఏంగా అదే ఒక గలీజ్ ఎందుకున్నా చూడ ఎంత మంచిది ఉందో.
లెవెల్.
ఏ పెట్టుకోవే, పెట్టుకో పెట్టుకో.
పుట్టిదా లేకుండా.
చూపి ఎట్లా వచ్చింది చూపి.
ఏ మామూలుగా చూడే, ఇట్లా చూస్తే గుడ్డలు చూసినట్ట.
నువ్వు పెట్టుకోవే, పెట్టుకో అన్న.
ఆగుతలేవన్నా.
మంచిదే అన్న పెడుతూ
లోపల కింద గట్ట గట్ట పెడితే అవుతాయి.
మంచిగానే అక్క.
అన్న ఇగో ఇళ్ళకే సాగు నువ్వు కనిపిస్తున్నా.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు రియా.
కేక్ కట్ చేద్దాం.
ఏం చేద్దామా?
కేక్
సరే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కేక్ balamani muchatlu అయితే CAKE Cut చేస్తారు. ఇగో ఎలా ఓపెన్ చేయరి.
ఇది గిట్ల పెట్టు, గిట్ల పెట్టు, ఈ పక్క పెడితే ఇదే కనబడుతుంది.
రెడీ. రేపు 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 అరే తీసుకోరా, ఇట్లా కొట్టేది చుప్పుకుమని.
అద్దాలు ఊసిపోతున్నాయి అన్న, అద్దాలు ఊసి కింద పడతాయి
అని లేదా
ఏయ్ కేక్ వచ్చేసింది. ఒకసారి మరోసారి మీ సబ్స్క్రైబర్స్ అందరికీ, మిమ్మల్ని ఎంతమంది ఆదరిస్తారు వారందరికీ మరోసారి
ఆ రోజు లైట్స్ ఏం కనబడుతుంది ఇలాకేది? నా కళ్ళు ఎంత షార్ప్ ఉంటాయి, పెట్టుకుంటే మొత్తం పైన ఏంది.
ఏ వాటికి ఒక్కసారి మంచి ఫోటో తీస్తా. ఇటు చూడు, ఇగో ఇగో
అవునరా.
మంచిగా వచ్చింది అశ్విని, చూపిస్తా. మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పురు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్స్ అందరికి happy new year.
Hi friends, happy new year. Hi friends, happy new year.
So hi friends అందరికీ మరోసారి మా balamani muchatlu channel తరపున, మా Rider mallesh
వెళ్తురు వచ్చింది, ఎంత వెళ్తురు వచ్చింది.
మా Rider mallesh ఛానల్ తరపున సో అందరికీ మరోసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. సో ఇప్పుడు మా balamani muchatlu వాళ్ళ టీం అంతా ఈరోజు CAKE Cut చేపుతారు అనమాట.
ఇది బాగుందా? అది బాగుందా?
ఏది?
ఇది బాగుందా? ఇది బాగుందా? ఎక్స్చేంజ్ చేసుకున్నాం.
ఏ రెండు మంచిగా ఉన్నాయి,
మరి ఇంత అశ్విన్
నాకు కూడా ఒకసారి
ఇద్దరు మంచిగా ఉన్నారు. భాష భాష అను అశ్విని
భాష
భాష.
భాష
కేకు తాగారు కింద పడుతుంది, కేకు తాగారు కింద పడుతుంది.
చేస్తా అందరు.
బాగా పెట్టే జిప్ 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 భాష.
ఎట్లా?
తిప్పు తిప్పురి తిప్పురి భాష.
ఇట్లానా? ఇది ఎక్కడ పోయింది చూడు.
ఏది?
ఇక్కడ పండ్లకు ఉన్నాయా లేవా?
అశ్విని కమాన్.
ఎట్లా?
భాష
ఏయ్ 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 పడ్డాయి.
కేక్
అరే అక్కడెక్కడ పడ్డది అది.
ఇట్లా ఇట్లా డైరెక్ట్.
ఆహా
ఇట్లా వేసుకొని మళ్ళా
సరే ఓకే, ఇక కేక్ అయితే కట్ చేద్దాం. ఇగో ఇక పట్టుకో, అందరు పట్టుకోరు మంచిగా. మరోసారి అందరు హ్యాపీ న్యూ ఇయర్ ఎప్పుడు.
Happy new year.
Hi friends, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ మా balamani muchatlu channel తరపున. సో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వీళ్ళ ఛానల్ చాలా అభివృద్ధి చెందాలని, సో లక్ష మంది సబ్స్క్రైబర్స్ పైన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఎంతమంది రావాలి వచ్చే సంవత్సరం వరకు సబ్స్క్రైబర్స్?
ఎక్కువ మందే రావాలి.
ఎంతమంది రావాలి నెంబర్?
ఇక నంబర్స్ చెప్పలేం కానీ ఎక్కువ మంది రావాలి.
ఫస్ట్ ఎంతమంది రావాలి వచ్చే సంవత్సరం వరకు?
వన్ కే అంటే ఎంత అన్న? వన్ కే అంటే
వన్ కే అంటే వెయ్యి. ఇప్పుడు ఆల్రెడీ మనకు అరవై వేల మంది.
అవునా?
లక్ష మెంబర్స్
అరవై వేల మంది అంటే
ఎంత కావాలి?
సిల్వర్ పెట్టండి.
కోటి మెంబర్స్, కోటి మెంబర్స్.
అది ఇగో మా అశ్విని ఆశ ఏమంటారు చాలా పెద్దనే పెట్టింది. కోటి మంది రావాలంటే ten lakhs ten million subscribers మాకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ten million
సో ఓకేనా? సో నెక్స్ట్ సంవత్సరం వరకు మీ ముందు సిల్వర్ ప్లే బటన్ పెడతాం, ఇదైతే కంపల్సరీ. వచ్చే సంవత్సరం వరకు సిల్వర్ ప్లే బటన్ చూపించాలి అందరికీ. సిల్వర్ ప్లే బటన్ అంటే లక్ష మంది అంటే ఇంకెంతమంది కావాలి మనకు?
అరవై
ఇంకా
ఇంకా
అరవై ఐదు
ఫార్టీ థౌసండ్
ముప్పై ఐదు వేల మంది కావాలి మనకు.
నలభై ఐదు ముప్పై ఐదు వేల మంది రావాలి.
ఇంకా ముప్పై ఐదు వేల మంది తొందర రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఓకేనా ఫ్రెండ్స్, మరోసారి మీ అందరికీ happy new year.
happy new Year.
Cake తిన్ను తిన్ను కేక్.
పైన పైన తీసేయాలి.
తిననిక రా తిననిక రా అని చేస్తే నన్ను ఎట్ట కకృతి పడ్డాడో
గట్ట కాదు.
అయ్యో కేక్ అంతా తినకుండా అయిపోయింది పాపం.
తిననిక రాకుండా చేసి
ఇప్పుడు నేను వీడియో తీస్తావా? ఇంకా నువ్వు వీడియో తీస్తావా? అయిపోయా తీస్తావా?
తీసుకురానా కేక్ అంతా తిన్నికి రాకుండా అయిపోయింది పాపం, బాధపడుతుంది. ఇదిగో
అయ్యో నా బాధ పలుకులు, నా డ్రై ఫ్రూట్స్ అన్ని ఖరాబ్
ఒక ఒక పేపర్
డ్రై
అయిపోయినాయి.
తేపరా గాయత్రి, ఒక పేపర్ తే.
డ్రై ఫ్రూట్స్ మొత్తం అంతా ఇవి ఇదిగో అంతా ఇక్కడ ఇక్కడ పడిపోయింది.
ఇది మొత్తం ఐరన్ పీసులు తెలుసా? అది మన
ఇదానా
ప్లాస్టిక్ పీస్ తెలుసు, ఇది అరగది.
మరి ఇవి ఎందుకు పెడతారన్నా అసలు? ఇవి పెట్టొద్దు అసలు, మామూలు పేపర్ పేపర్ ఉంటాయి,
అది అది ఎంత
అది పెట్టొద్దు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెచ్చి కొట్టుకోవద్దు.
కొట్టుకో.
తెచ్చుకోదు కొట్టుకోదురు అంతే.
ఇక చూడు, గిట్ల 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 నొక్కు, గిట్ల నొక్కు, ఇక ఏది నొక్కు, ఇట్లా నొక్కు.
నెక్స్ట్ టైం నుంచి అరే అవ్వనా నిజంగా ఇది నిజమానా?
అది కొట్టుకున్నా కానీ
ఇవి
మరి
కాదే.
చిన్న రేకు టైప్ ఉంది ఇది.
మరి ఇది అందుకే తినద్దు తెలుసా? ఇది కొట్టద్దు,
ఆహా ఇవి కేక్ తీసేసినాక కొట్టాలా లేకపోతే కేక్ ముందు కొట్టాలి?
అశ్విని అశ్విని లోపలికి ఏం తీసుకుంది.
అది వెనక దిక్కు కొట్టుకోవాలి
ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మాకు టైం చాలా అయిపోయింది.
తెలుసా?
సో వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం మరోసారి. సో మా సబ్స్క్రైబర్స్ అందరికీ happy new year.
Happy new year.
So రేపు పొద్దున్నే లేవాలి, ఆరు గంటలకు లేవాలి, ముగ్గు వేయాలి, చాలా పనులు ఉన్నాయి మా ఊళ్ళకు.
అయ్యో dry fruits, dry fruits.
ఓకేనా ఫ్రెండ్స్?
ఏ
ఈడు బ్లడ్ బ్రెడ్ పీస్ పెట్టిండు.
బ్రెడ్ బ్రెడ్
కొంచెం పెట్టి రే కింద బేస్ ఉండ నీకే.
అయ్యో నాకు పెట్టింది.
హ్యాపీ న్యూ ఇయర్ రేపు.
Happy new year.
Thank you same to పళ్ళు జివ్వని సన్నగా ఉంది.
అక్క నేను నీకు పెడతా అక్క.
బా ice cream ice cream smell కూడా ఎంత బాగుంది అసలు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
అన్న హ్యాపీ న్యూ ఇయర్.
అశ్విని పెట్టిర్రి ఇద్దరు మొక్కలు చూసు.
పెట్టింది నాకు, నువ్వే పెట్టు.
నేను పెట్టినా
జల్దీ పెట్టు, బాటిల్స్ వచ్చినాయి.
జివ్వన్నది కదా.
Happy new year.
ఇంకో అక్క ఫీవర్.
నీకు పెట్టనా? అందరు.
బాయ్ ప్రియా, బాయ్ బాయ్ అభినయ్ ప్రియా ఒకసారి.
బాయ్ ఫ్రెండ్స్, అందరికి happy new year once again.
Bye friends, happy new year. Bye friends, happy new year.
బాగుంది కేక్.
అన్నం తిన్నారా అయ్యా?
తింటాం.